N9TV Telugu news కి స్వాగతం. అనంతపురం నగరంలోని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి జిల్లా కార్యాలయం ఆవరణంలో మంగళవారం సమాచార హక్కు పరిరక్షణ సంఘ అధ్యక్షులు ఏ హెన్నూరప్ప జిల్లాల్లో ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ లో జరుగుతున్న అవినీతి ఆక్రమాలపై జిల్లా అధికారి దేవిని కలిసి చర్చించాలని అపాయింట్మెంట్ తీసుకున్న కలవకుండా వేరే మీటింగ్ ఉందని వెళ్లిపోవడం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మీడియా ద్వారా ఆమె స్పందించి జిల్లాల్లో ప్రైవేట్ ఆసుపత్రులలో జరుగుతున్న అవినీతి ఆక్రమాలపై తగు చర్యలు చేపట్టాలని, అలాగే సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించే సమాచారం ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా DM&HO స్పందించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Kodeganti Nabirasu, cultural secretary Rasheed Basha, treasurer Thota Balanna పాల్గొన్నారు.
సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడిని DM&HO గారిని కలవాలని చెప్పేసి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆమె ఇంతవరకు కూడా టైం ఇవ్వలేదు. ఈరోజు 11:30కు రమ్మని ఆమె 11:30కు కరెక్ట్గా 11 మేము కాంపౌండ్లోకి ఎంటర్ అయితేనే ఆమె బయటకు వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోన్ చేస్తే కలెక్టర్ రమ్మన్నారు, వెళ్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆమెను కలసాలంటే తర్వాత ప్రతిసారి ఫోన్ చేయలేక ఇంకా విధి లేని పరిస్థితిలో వెనక్కి వెళ్తున్నాము. ఎందుకంటే సమాచార హక్కు పరిరక్షణ సంఘం సంబంధించి జిల్లాలో అందరి అధికారులకు, ఉద్యోగులకు, తర్వాత కాలేజీ విద్యార్థులకు అందరికీ కూడా సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించమని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు చాలాసార్లు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ కార్యాలయంలో ఇంతవరకు కూడా, ఎందుకంటే రెండుసార్లు వాళ్ళని పర్మిషన్ అడిగినా, రిటర్న్లో పర్మిషన్ అడిగినా కూడా ఈరోజు వరకు కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ ఎక్కువైపోయింది జిల్లాలో. ప్రైవేట్ హాస్పిటల్స్ సంబంధించి Indian Medical Association, Indian Medical Council నిబంధనల ప్రకారము 2002లో నిబంధనలు వచ్చినాయి. ఆ 2002లో నిబంధనల ప్రకారంగా దాదాపు ప్రతి పేషెంట్ రికార్డు కూడా 3 సంవత్సరాలు భద్రపరచాలా. ఒకవేళ పేషెంట్ రికార్డు అడిగితే 3 రోజుల లోపలే ఇవ్వాలి. చాలామంది ఇవ్వడం లేదు ప్రైవేట్ హాస్పిటల్స్. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్ పైన కేంద్ర సమాచార కమిషనర్ మాడభూషి శ్రీధర్ 2016లో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి ప్రైవేట్ క్లినిక్ కూడా అక్కడ పిఐఓలను, ఆఫీసర్లను సమాచారం ఇచ్చేదానికి ఎవరైనా సమాచారం అడిగితే అధికారులు నియమించాలా. ఏ హాస్పిటల్ కూడా జిల్లాలో నియమించడం లేదు. అదేవిధంగా కేషీట్, ఏ రోజు కేషీట్ ఆ రోజే ఇవ్వాల. కేషీట్ వాళ్ళు చాలామంది ఆఫీసర్లు ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని గురించి DM&HO గారితో పర్సనల్గా డిస్కస్ చేద్దామని చెప్పేసి టైం అడిగితే ఆమె ఇవ్వడం లేదు. కాబట్టి మేము పత్రికాముఖంగా అయినా ఆమె రెస్పాండ్ అవుతుందని మేము చెప్తున్నాము. ఎందుకంటే పేషెంట్కు ఆ రోజు అడ్మిట్ అయిన తర్వాత ఆ రోజు కేస్ షీట్ ఇవ్వకపోతే ఆ కేస్ షీట్లు తారుమారు చేసేది అట్లా ఉంది. తర్వాత ఆ కేస్ షీట్లో ఏదన్నా మార్చేదానికి, తర్వాత అనవసరమైన స్టంట్లు వేసేదానికి, తర్వాత అనవసరమైన సిజేరియన్లు గర్భిణీలకు ఆపరేషన్లు చేసేది, తర్వాత ఈ ఎడమ చేతికి ఆపరేషన్ చేయమంటే కుడి చేతికి ఆపరేషన్ చేసేది, తర్వాత కడుపులోనే ఫోర్షిప్స్ మర్చిపోయిన కాలాలు ఇట్లా ఉన్నాయి. కాబట్టి శ్రీధరాచార్యులు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆధారాలు కావచ్చు, ఆర్టీఐ చట్టం కావచ్చు, వినియోగదారుల చట్టం కావచ్చు, క్లినికల్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కావచ్చు, ప్రైవేట్ నర్సింగ్ హోమ్ యాక్ట్ కావచ్చు, తర్వాత ఇతర లాస్ అన్నీ కూడా పరీక్ష చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక సూచనలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందేటట్లా చూడాలని చెప్పేసి. కాబట్టి జిల్లాలో అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా పిఐఓలను అంటే పౌరులకు సమాచారం ఇచ్చేదానికి ఒక అధికారిని నియమించాలని, అదేవిధంగా పేషెంట్లకు ఏ రోజు కేస్ షీట్ ఆ రోజే, ఎందుకంటే మంచి స్టంట్ వేస్తామని చెప్పేసి డూప్లికేట్ స్టంట్లు వేసేది, మంచి కంటిలో మంచి లెన్స్ వేస్తామని డూప్లికేట్ లెన్స్ వేసేది, ఈ విధంగా తారుమారు చేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా కేసీట్లు ఇవ్వాలని చెప్పేసి తీర్పు ఇచ్చింది సమాచార కమిషనరు. సమాచార కమిషనర్ ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లా ఉన్నారు. జిల్లాలో ఏ ప్రైవేట్ హాస్పిటల్స్ పోయినా కూడా దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద జిల్లా అధికారులు వెంటనే స్పందించి చేయాలని, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని జిల్లాలో అందరూ అధికారులు కూడా వెంటనే ట్రైనింగ్ అయిపోయి ప్రజలకు సమాచారం ఇచ్చేదానికి వాళ్ళు ఏం అడిగినా సమాచారం ఇవ్వాల్సిన అధికారులు ఈరోజు చాలామంది సమాచారం ఇవ్వడం లేదు. ముఖ్యంగా DM&HO కార్యాలయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి గతంలో ఎన్నోసార్లు పేపర్లలో కూడా రావడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద DM&HO గారు వెంటనే స్పందించి ఆ ఆర్డర్ను కేంద్ర సమాచార కమిషనర్ మాడభూషి